ఆ కాలం విద్య ఎందుకంటే గత వర్తమానం గతం వెళ్ళిపోయింది నువ్వేం చేయలేవు భవిష్యత్తు ఇంకా రాలేదు నువ్వు ఆలోచించే ఉపయోగం లేదు వర్తమానం ఉంటుంది అనుకుంటున్నావు భ్రమ వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది ఇప్పుడు నేను మళ్ళీ మాట్లాడేలోగా ఇంకో నిమిషం వెళ్ళిపోయింది అని చెప్పి వెళ్ళిపోతున్న మహాప్రవాహంలో ఒక సముద్రం ప్రవహిస్తూ ఉంటే మీరు ఇది ఆ నీళ్లు ఇది ఈ నీళ్ళు అంటే కుదురుతుందా ఒక ఆయన ఎలాగే అమాయకుడు పాపం సముద్రం దగ్గరికి వెళ్ళి తువ్వాలు పెట్టుకుని చూస్తున్నాడు గంట అయినా స్నానం చేయాలి సముద్ర స్నానం చేస్తున్నాడు ఏమంటున్నట్టయినా తరంగాలు వెళ్ళిపోయాక స్నానం చేద్దామని ఈ జన్మ కుదిరే వ్యవహారం అది తరంగాలు వెళ్ళిపోతా ఈ స్నానం కుదురుతుందా ఎప్పుడు మీరు ఏ నదిలో స్నానం చేయండి ఒకసారి మునిగనలో మళ్ళీ మురగం కదండి మీరు మునిగి లేచారు నీళ్ళు వెళ్ళిపోయే లేదా మరి నీటి ప్రవాహం అనే మీరు అనాలి కానీ ఈ నీళ్ళల్లో నేను మునిగా అని చెప్పగలరా ప్రత్యేకంగా అందుకే కాల ప్రవాహం అంటారు వర్తమాన కాలం భవిష్యత్ కాలం భూతకాలం కూడా అబద్ధమే నిజానికి ఉన్నది ఒకే మహాప్రవాహం అదంతా మన మనోభావన అందుకే భూతభం వ్యభవత్ ప్రభు భూతకృత్ భూతభృత్ భావక భూతాత్మ భూతభావనక భూతకృత్ అన్ని జీవులను తయారు చేస్తున్నది సృష్టిస్తున్నది ఆయనే ఎలాగా మనం పడుకుని కలగంటున్నాం ఒక జీవుడు పడుకుంటున్నాడు అతని కలలో మగవాళ్ళు వచ్చారు ఆడవాళ్ళు వచ్చారు చెట్లు వచ్చాయి పొట్టలు వచ్చాయి కుక్కలు వచ్చాయి నక్కలు వచ్చాయి వంద రకాలు వచ్చాయి ఇవన్నీ ఈ రూపాలన్నీ ఎవరివి ఈ పడుకున్న జీవుడే ధరించాడు ఏమాత్రం ఆలోచించినా అర్థమైపోతుంది వాళ్ళు ఎవరో మన కల్లోకి రాలేదు పొద్దున్నే లేచి ఎవరింటికైనా వెళ్ళి నువ్వు నాకు కల్లోకి వచ్చావంటే ఆ మాట మగవాళ్ళతో అంటే ఒక ప్రమాదం ఆడవాళ్ళతో అంటే రెండు ప్రమాదాలు వాళ్ళు ఆయన వస్తాడు నీ కల్లోకి మావిడ ఎందుకు వచ్చిందని ఎందుకు వస్తారండి వాళ్ళు ఇంటో వాళ్ళు ఉన్నారు మన కల్లోకి ఎందుకని వచ్చారు నేను సాయంత్రం నాలుగు ఐదు మధ్యలో ఒక ఆవిడ నాకు ఫోన్ చేసి నాకు మీరు కళ్ళకి వచ్చారండి నయ్యమ్మా ఆవిడ ఇక్కడ లేదు కావిడ సరిపోయింది అన్నది తమ్ముడు అడుగుతాడు ఏకాదశి అధ్యాయంలో ఎనిమిది మందితో కాపురం చేస్తున్నావా ఎలా చేస్తున్నావా అన్నాడు నేను చేయడం ఏంటి వాళ్ళే చేస్తున్నారు అన్నాడు ఆయన అది శ్రీకృష్ణుడు జవాబు పైగా ఉద్దవా నువ్వు కూడా నిశ్చింతగా ఉండాలంటే ఓ పని చేయవయ్యా జీవితంలో అన్నాడు ఏమిటో తెలుసా అందరినీ ప్రేమించుము ఎవరి ఎందు ఆసక్తి చూపించకము అన్నాడు అది వేదాంత రహస్యం అది వేదాంత రహస్యం మనం అక్కడే దెబ్బతింటాం అంటే ఇంకోటి తినగానే నాకు బొబ్బట్లు చాలా ఇష్టం అని నాబోటుగాడు ప్రకటించాడు అనుకో జీవితం అంతా బొబ్బట్లే తినాలి ఎందుకంటే ఆయనకు బొబ్బట్లు ఇష్టం ఆయనకు బొబ్బట్లు ఇష్టం అనే విషయం ప్రచారం అయితే ఎవరింటికెళ్ళినా బొబ్బట్లు పెడతారు తినలేక తెచ్చిపోతాను ఇక్కడ నేను పొరపాటుని ప్రకటించి ఇబ్బంది పడ్డా రెండు మూడు ప్రవచనాల్లో అట్టికాయ వేపుడు వంకాయ పొస్తారా నాకు నాకేవో అవి ఇష్టం కొంచెం అవి చెప్పినందుకు ఏమైందంటే నేను కింద సంవత్సరం చూశానండి ఏడాదిలో నేను బయట ప్రవచనాలు చెప్పిన ఒక వందో నూట యాభై ఉన్నాయి నూట యాభై అట్టికాయ వేపుడు నూట యాభై వంకాయ పచ్చళ్ళు తిన్నాను నేను విసిగెత్తిపోయింది ప్రాణ పైగా నాకు అవి ఇష్టం కావడం వల్ల ఇంటికి వెళ్ళాక ఆవిడ కూడా అవి పెట్టింది ఈ ఊ ఇవే పెడితే నేను బతకాల వద్దా అంటాన్ని మరి మీరు ఎందుకు చెప్పారండి అండి మనం చెప్పకుండా ఉండాలి మనం ఏం చేస్తాం మనం బలహీనత మంది చెప్పేట వాళ్ళవాడు అందంతా ఓపెన్ యూనివర్సిటీ నేను ఇబ్బంది పడ్డాను చెప్పి అవి పోయించి చెప్పకూడదు ఎలాంటివన్నీ ఇంక వెరైటీ లేని జీవితంలో నా బతుకంతా అట్టికే వేపుడు వంకాయ పచ్చడి ఇంకో పచ్చడి లేదు ఇంకో వేపుడు లేదు ఆయనకి ఇష్టం ఆయనకి ఇష్టం పైగా తట్టిడి వేపుడు చీడం పట్టుకోవచ్చు ఎవరి తింటారు ఇదే ఆసక్తి అంటే నాకు అర్థమైనప్పుడు ఏకాదశి స్కంధం చదివి మనం పొరపాటు చేసాం అట్టికే వేపుని మనం ప్రేమించాలి కానీ ఆసక్తి చూపించుకోవాలి వేశారు ఇష్టంగా తినం నాకు ఇది ఇష్టం నాకు ఇది ఉంటే ఇంకేం అక్కల ఇంత ఇదంతా ఓవరాక్షన్ వద్దు ఆ మాట చెప్పక ఏవేనా అంతే నగలు ఉన్నాయి పెట్టుకోవాలి లేకపోతే దాని గురించి గొడవ వద్దు అందరికీ ఉన్నాయి నాకు లేవు అందరికీ కడుపు నొప్పి కూడా ఉందమ్మ నీకు లేదు తెలుగులో సామెత ఈ ఇంటి ఆవిడ ఈ వీధేవిడ పట్టెడ పెట్టుకుంటే ఆ వీధేవిడ ఉరిట్టుకుందిటే ఈ వీధేవిడ పట్టెడ పెట్టుకుంది మేడకి ఆభరణంగా పట్టెడ అంటారు పెట్టుకుంది ఆవిడ నేను ఏదో పెట్టుకోవాలి ఏదో పెట్టుకోవాలంటే ఉరిట్టుకుంది ఇంకేం పెట్టుకోలేక ఏమిటా పోలిక ఆ విధావిడ పెట్టుకుంటే నువ్వు పెట్టుకోవాలా అంచతన గోపికలు ఆ భావనతో ఉండడం వల్ల వాళ్ళు అలాగే సమీపించారు జన్మాంతరమైనటువంటి విశేషం అండి అంతకంటే ఏం చేయలేరు వాళ్ళు ఆ జన్మ అటువంటిది అయినప్పుడు ఇంకో వాంఛ రాదండి దానికి ఉపనిషత్తులో చక్కని కథ ఉంటుంది ఒక ఋషి సంధ్యావందనం చేస్తున్నట్ట ఆయన చేతిలో ఒక ఎలకపల్లొ వచ్చింది సంధ్యావందనం చేస్తే సాధారణంగా చేపల్లి వస్తుంది ఇందుకు ఎలకపల్ల వచ్చింది ఆయన గ్రహస్థితి అలా ఉంది ఆవిడ ఎలకపల్లి వస్తే ఆయన చూసి జాలేసింది పాపం కాపు వస్తుంది సాధారణంగా రాలేదు జాలేసింది చూసి ఏమిటో ఎలకపెళ్ళి వచ్చింది అని ఆయనకు ఒక చిత్రమైన ఆలోచన వచ్చింది కాస్త తపస్సు అప్పుడే యోగ సిద్ధులు ఉన్నాయని దగ్గర అవి ఏవో ప్రదర్శించాలి ఇది గొడవ ఇది అందుకే నీ చూసుకుని ఫోన్లే నాకు పెళ్ళి లేదు ఏమీ లేదు పిల్లలు లేరు ఈ ఎలక పిల్లల్ని పెంచుకుందాం అని ఎలక పిల్లల్ని ఎలా పెంచుకుంటా తన తపశ్శక్తి అంతా ఉపయోగించి ఈ ఎలక వెంటనే చిన్న పిల్లగా మారాలి మూడేళ్ళ అమ్మాయిగా అనుకున్నాడు ఎందుకంటే మళ్ళీ పాలు ఇవ్వడం కష్టం కదా అందుకని త్రీ ఇయర్స్ పెట్టేట్ గేట్ గొడవలు ఎక్కడ పాలువక్కర్లేదు వెంటనే ఋషి సంకల్పం వల్ల ఆ అమ్మాయి మూడేళ్ళ అమ్మాయిగా మారిపోయింది దానికి ఏదో ఎలకశ్రే అని పేరు ఇచ్చాయి పేరుకే ఉంది ఏదో పెట్టి ఆ పిల్ల ఇంటికి తీసుకెళ్ళి అక్కడ ఋషి ఆశ్రమంలో కూడా మిగిలిన వాళ్ళు ఎవరో ఉన్నవాళ్ళు చూసి అవి పిల్ల పిల్లబావు సగ్గ్గా పెంచారు ఆ అమ్మాయి అలాగా అమ్మదిగా పద్నాలుగు పదిహేను ఏళ్ళు పెరిగింది ఈ ఋషిగారు గారు చూసి నేను ఎలాగైనా అమ్మాయి చేయగలిగానే ఎంత గొప్ప విషయం బలి పనిచేసింది సిద్ధి అనుకున్నాడు తర్వాత అమ్మాయి యొక్క వయస్సుకు వచ్చాక అమ్మాయి నీకు పెళ్లి చేయాలి కదా చేస్తే నాకు బాధ్యత అయిపోతుంది అందుకని నీకు ఎవరు వరుడు కావాలో చెప్పు నిన్ను ఎలకన నేను మనిషిని చేశాను నువ్వు తలుచుకుంటే నువ్వు కోరుకుంటే ఎవరినైనా తీసుకురాగలను నేను అంటే ఆ అమ్మాయింది నాన్నగారు అదేమిటి మీరే చెప్పారు కదా ఎలకన మనిషిని చేశారు నన్ను నా బాగోగులు మీకు తెలియవా నాకు ఎవరు తేవాలో నేను చెప్పాలా మీ ఇష్టం అండి మీరు ఎవరినంటే వారిని చేసుకుంటా ఆయన సంతోషించారు ఇంక పిల్లలు అలా అంటే తల్లిదండ్రులకు పరమానందంగా ఉంటుంది ఈ రోజుల్లో అందుకే ఆయన వెంటనే మా అమ్మాయి నాకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చింది కదా అని పైకి చూశాడు అంతే సూర్యుడు కనబడ్డాడు వెంటనే సూర్యుడు తీసుకురామంటావా అమిత తేజోవంతుడు అని వెంటనే అమ్మాయింది సూర్యుడు చాలా గొప్పవాడే నాన్నగారు కానీ ఓ మబ్బడ్డ వచ్చింది అనుకోండి సూర్యుడు కనపడ్డావు సూర్యుడు కంటే మబ్బే గొప్పది కదా సూర్యుడిని ఆపేయగలుగుతోంది దీని ఆలోచన అలా ఉంది సూర్యుడు నాపే మేఘం మబ్బు సూర్యుడి కంటే మబ్బే గొప్పది కదా అంటే ఆయన ఆశ్చర్యపోయి సరే పోన్లే మబ్బు అంటున్నావు కదా మబ్బు అంటే నీకు ఇష్టమా మేఘం అంటే మేఘాలన్నిటికీ అధిపతి ఇంద్రుడు పోనీ మేఘనాథుడైన వాడు ఇంద్రుడు ఆయన అమ్మంటావా అన్నట్టు ఆ మబ్బుదేముందండి మబ్బు గాలి వేస్తే మబ్బులు చెదిరిపోతాయి కదా గాలే బలమైంది కదా మబ్బులు మేఘాల కంటే ఎంత ఆలోచన విచిత్రంగా ఉంది అది మేఘాల కంటే గాలి బలమైంది కదండి గాలి వీస్తే మేఘాలు చెదిరిపోతున్నాయి కదా ఓహో అలాగా అయితే వాయుదేవుడు బలవంతుడు కదా పోనీ వాయుదేవుడిని తెమ్మంటావా అనట వాయుదేవుని నాన్నగారు గట్టిగా పర్వతం అడ్డొచ్చిందంటే వాయువు ఆగిపోతుందండి వాయువు కంటే పర్వతం గొప్పది కదా అంటే పోనీ హిమవత్ పర్వతం ఖాళీగా ఉంది వాడిని విసుగొచ్చింది ఇంక సంబంధాలు చూడలేకప్పుడే అందుకని విశ్వ చివరికి అన్నాడు కొన్ని పర్వతం గొప్పది అంటున్నావు కదా పర్వతం చాలా గొప్పది కదా హిమవత్ పర్వతం ఖాళీగా ఉంది పోనీ హిమ హిమవత్ పర్వతానికి ఇచ్చి నేను పెళ్లి చేయను అంటే పర్వతం గొప్పతనం ఏముందండి ఒక వంద ఎలకలు కలిస్తే పర్వతానికి సైతం వంద కన్నాలు చేస్తున్నాయి కదా అన్నట్టు వెంటనే ఈ జ్ఞానోదయమై దీని ఎలకబుద్ధి పోలేదురా ఎంత చేసినా సరే అని చెప్పి వెంటనే దాన్ని కింద మార్చి తీసుకెళ్లి కన్నంలో వదిలేశాడు అంతే అంతేమాంగల్ మమ జీవన హేతునా కంటే కేత్వం జీవ శరదాశతం పో సంత వదిలిపోయిందే ఇదే జన్మాంతర సంస్కారం అంటే ఆ బుద్ధి మారదు మనం అంత ప్రయత్నించిన ఒకటి అంతే బుద్ధి లేకపోతే దానికి సూర్యుడు కంటే వాయుదేవుడు కంటే ఇంద్రుడు కంటే పర్వతం కంటే ఎలా గొప్పదనిపించినప్పుడు దాని జాతకమేది దాని బుద్ధిది ఆ ఎలక జన్మలో ఉండేది అది పొందవలసినవి కొన్ని ఉన్న ఈ ఋషి ఏం చేశాడు యోగ సిద్ధుల కారణంగా ఆ జన్మ తప్పిద్దామని చూశాడు అది తప్పిస్తే కుదరదు విధి విలాసం అది అది మళ్ళీ ఎలకైపోవలసిందే దీనికి శని ఎప్పుడు వదిలిపోయిందంటే దాని ఎలక్కలలో బారేసే వదిలిపోయింది అందుకే ఏ భావంతో మనం ఉంటామో ఆ భావమే వచ్చే జన్మకు కూడా కారణమైపోతుంది అందుకే అభావ స్థితి భావాతీత ధ్యానం అంటారు దాన్ని అభ్యాసం చేయాలి ఏ భావము లేకుండా ఏ భావము లేకుండా ముందు ఒక నామం మీద మనం ఏకాగ్రంగా మనస్సును పెడితే తర్వాత ఆ ఆ నామాన్ని కూడా తీసేయచ్చు దాన్ని నిర్వికల్ప ధ్యానం అంటారు భావాతీత ధ్యానం అంటారు అనేక రకాల ధ్యానాలు చేసామనుకోండి అది కాసేపు దీను అవన్నీ మనస్సులో పేర్కొంటాం మళ్ళీ ఎక్కువ తక్కువలు పోలికలు కూడా వచ్చేస్తాయి శివుడు గొప్పవాడ రాముడు గొప్పవాడ ఇంతకాలం చేసినా ఏమి మంచి జరగలేదంటే నమశివాయ వల్ల ఉపయోగం నమశివాయ వల్ల ఉపయోగం లేకపోతే నమోనారాయణ వల్ల కూడా ఉపయోగం ఏముండదు దీనివల్ల ఉంటే దానివల్ల ఉంటుంది అంచదా గోపికల అభావంతో కంసుడు భయంతో సేవించాడు నిరంతరం తిరుగుచు కురుచు అరుగు తిరుగుచు కుడుచుచు లేచుచు అరుగుచు కూర్చును లేచు జనవరతంబు హరి దలచి దలచి జగ మా హరి మయమొగచు ఆరని అలు తింటున్నా సరే కూర్చున్నా సరే లేస్తున్నా సరే ఏ పని చేస్తున్నా సరే కృష్ణుడు చంపేస్తడము కృష్ణుడు చంపేస్తాడము కృష్ణుడు చంపేస్తడము అనే భావనతో కంసుడు ఉండడం వల్ల అతనికి తొమ్మిదేళ్ల వయసులో ఉన్న కృష్ణుడు ఆయన సంహరించి మోక్షం ఇచ్చాడు మోక్షం ఇచ్చాడు కంసుడికి ఎందుకంటే ఆయన కోరుకుని చేసింది నిరంతర ధ్యానం కృష్ణ ధ్యానం శత్రుభావంతోనైనా భగవంతుడిని ధ్యానిస్తే చాలు ఏం పర్వాలేదు తిట్టినా పరవాలా కొట్టినా పర్వాలి ప్రేమించినా పర్వాలే ఏం చేసినా ఆయన్ని మంచిది భగవంతునికి పవిత్రం అపవిత్రం అనేవి ఉండవు ధర్మము అధర్మం కోరిక అకామం అకామం క్రోధం అక్రోధం ఉండవు నీ మనస్సు ఆయన మీద ఉంటే చాలు నువ్వేం చేసినా మంచిది రామదాసే ఉదాహరణ ఎన్నకొంశ తిలక అని మర్యాదగా చాలాసేపు పాడాడు ఒళ్ళు మండిపోయింది దెబ్బలు కొడుతుంటే అనికే హారాలు లెక్క మొత్తం చిట్టా చెప్పాడు ఇన్కమ్ ట్యాక్సీ లెక్కలు చెప్పినట్టు చెప్పాడు మొత్తం లక్ష్మణునకు జీ ఇస్త పచ్చ పచ్చాల పతకము ఆ పతకమునకు బట్టి పదివేల వరాగాలు సీతమ్మకు జీస్తి చింతాకు పతకము ఆ పతకము నాకు బట్టి పదివేల వరాగాలు ఎవడబ్బా సుమ్మ నీ కులు కూచూ తిరిగేవు అని ఒళ్ళు మండి అన్నాడు మొత్తం చేయించిన లెక్కంతా చిట్ట ఖర్చులు రసీదులు సహా పెట్టేసి అక్కడ మీ ఆవిడికి చేయించా మీ తమ్ముడికి చేయించా నాకేం బాకీయ మీ నాకు కూడుక కోళ్ళ నేను ఎందుకు చేయించాలి అని స్పష్టంగా మీ మామ జనక మహారాజు చేయించానా అన్నాడు మీ నాన్న దశరథులు చేయించాడా మీ మామ జనక మహారాజు చేయించాడా నేను ఇక్కడేదో భద్రాచలం తహసీల్దార్గా ఉంటే నా చేత మొత్తం అన్నీ కొట్టేశారు మీరు ఇవన్నీ చేయించేసుకుని నేనేమో జైల్లో వాళ్ళు దెబ్బలు కొడుతుంటే కాపాడడానికి రావే అని డిమాండ్ చేశాడమ్మా రామదాసు అంతటి భక్తులం కావాలి మనం అంతటి భక్తులం కావాలి ఎవడప్ప సొమ్మని కులికూచి తిరిగి అన్నవాడు వెంటనే పాపం అయ్యో అయ్యోయామనుకుంటాడో అని ఈ అబ్బా తిట్టి తీనని ఆయాసపడబోకు ఈ దెబ్బల కోర్వలేక అబ్బా తిట్టి తీనయ్యా రామచంద్ర తిట్టాను తిట్టానని అనుకోకయ్య దెబ్బలు కొడుతుంటే ఏం చేయమంటావే మరి దెబ్బలు తగలకుండా ఉంటే మీరు ప్రహ్లాదుడికి తగలేదు నాకు తగులుతున్నా ఏం చేయమంటాం ప్రహ్లాదుడు ఎందుకు ఏడవలేదు వాడికి లేదు నాకు తగులుతూనే మరి వాచిపోతుంటే ఏం చేయమంటావు దేవుడు నడలేడని అనుమానం కూడా వస్తుంది దెబ్బలు మాత్రం ఉన్నాయి దెబ్బత చూడండి రాముడు చేసిన పని ఈయన దర్శనానికి తగినంత ధ్యానం ఈయన పొందలేదు మొహమాటమే లేదు నాకు చెప్పడానికి ఎందుకంటే తహసీల్దారుగా ఉన్నవాడు ప్రజల సొమ్ముని అధిపతి రాజు ఆజ్ఞ ప్రకారం వినియోగం చేయాలి కానీ నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు దేవాలయాలకు ఖర్చు పెట్టకూడదు చట్టం చట్టమే అందులో ఆయన నమ్మింది రామచంద్రమూర్తిని రామచంద్రుడు రాజు పరిపాలకుడు పరిపాలకుడు ఎప్పుడు పరిపాలనా ధర్మాన్ని పాటించాలి అందుకని ఒక పరిపాలకుడుగా ఆలోచించాడు తానిషా ఆలోచించినట్టే తప్పే ఉంది నేనైనా సరే ప్రజల దగ్గర వసూలు చేసిన పన్నును నా రాజ్యంలో కోసల రాజ్యంలో నాకు ఇవ్వాలి కానీ వసూలు చేసిన అధికారి ఇష్టం వచ్చినట్టు ఖర్చుపట్టి నేను వినాయక నవరాత్రులకు వేసేసానంటే అలాగా నీ సొమ్మ వేసుకో గవర్నమెంట్ సొమ్మేలా వేస్తావు ఇది తప్పండి ఇది నేరం అది ఆయన చేసింది నేరం కానీ ఆయన పాపం ఏం తినలేదు బాడే భార్య పిల్లలకి పెట్టాల దేవుడికే పెట్టాడు అందుకే దేవుడిని అడిగాడు బాకీ ఉన్నవాడిని ఆయన ధర్మాన్ని రాముడు గ్రహించాడు కానీ చేసింది తప్పు అందుకే ఏం చేశాడు శిక్ష శిక్ష దెబ్బలు పడుతూనే ఉన్నాయి తానీశాఖ పట్టుకెళ్ళి నాణ్యాలన్నీ ఇచ్చేసి వాడిని వదిలేయమని చెప్పాడు అంటే బాకీ తీర్చిశాం కానీ ఈయన కనపడలేదు తానీషాఖ అయినా కనపడ్డాడు ముస్లిం మహాప్రభు కానీ ఈయన కనపడలేదండి అది భగవంతుడి యొక్క లక్షణం అందులో తోకం తోకమే పక్క తేడా ఉండదు ఇంకా ఆ ధర్మం చేయలేదు ఇక్కడ తనిష అంత వీళ్ళు తనిష దుర్మార్గుడు కాదు తనిష బదుల్లో రామచంద్రమూర్తిని అలాగే చేస్తాడు ఒక ప్రభుత్వ అధికారి ప్రజల దగ్గర వసూలు చేసిన సమ్ముని ప్రభుత్వ ఖజానాకి జమ చేయాలి కానీ తన ఇష్టం వచ్చిన వ్యవహారాల ఖర్చు పెట్టకూడదు ఇవాళ రామదాసు దేవాలయం కోసం ఖర్చు పెట్టాడు ఇంకొక ఆయన మా ఆవిడికి చేయించానంటాడు వాడికి ఇష్టం అంటాడు అలా కుదురుతుంది అది చేసిన తప్పు అందుకే అంతవరకు కనపడలేదు దెబ్బలు కూడా పడేలా చేశాడు అయినా ఆయనకు కనపడలేదు తనిష కనపడే కళ్ళలో కనిపించాడు అది కూడా ఎల్లో కనపడే పుణ్యం వాడు చేసుకోవాలా ఆ నాణ్యాలు ఇచ్చిపోయి ఇప్పటికీ భద్రాచలంలో ఆయన నాణ్యాలు ఉన్నాయి రామోజీ లక్ష్మోజీని ముద్రించి ఉన్నాయి ఎంత ప్రత్యక్షమైన నిదర్శనం ఎందుకు కనపడలేదు కూడా చేసింది పొరపాటు ఆ తర్వాత అర్థమైంది రామదాసుకి గది ధర్మం ప్రకారం ఎవరితో ఇంకా కుష్టుడో ఇంకెవరో అయితే విషయం రాముడు పక్క ధర్మం తప్పుడైన పరిపాలన అంటే పరిపాలన అది చరిత్ర దాని మనం అర్థం చేసి భక్తి భక్తికులంగా కాదండి భక్తికులంగా డబ్బు తీర్చాడు ఈయన కనపడలేదు ఇది భూతాత్మ భూతభావనక ఏ భావంతో మనం ప్రేమించినా భగవంతుడు కనపడతాడు కాశీపు తిట్టినా కాశీపు కన్నా పర్వాలేదు అందుకే అన్ని భూతాలకి మనస్సు రూపంలో ఉన్నది ఆయనే భూతభావనక అన్ని జీవుల రూపంలో ఉన్నది కూడా ఇన్ని రూపాలు ధరించింది కూడా ఆయనే ఈశాన ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ట ప్రజాపతికి హిరణ్య గర్భో భూగర్భో మాధవో మధుసూదనక తర్వాత ఒక శ్లోకంలో అద్భుతంగా మంచి నామాలు వస్తున్నాయి హిరణ్య గర్భ ఉపే ఈశాన ప్రాణద ప్రాణ ఈశానక సమస్త లోకాలని నియమించి ఈశ్వరుడు ప్రాణదక ప్రాణదానం చేసేది ఆయనే మన గజేంద్రుడి కథ ఉదాహరణ మనకు ఆర్తి వచ్చింది వాడిని బిరుద్దామా ఫోన్ చేసి బిరుద్దామా ఎనిమిది వాడిని బిరుద్దామా పిలుస్తామండి మన కర్తవ్యం ఏదో మనం చేస్తాం జరుగుతుందని లేదు కదండి హరికృష్ణకి ప్రమాదం జరగగానే అంతకంటే ప్రభుత్వానికి దగ్గరవాడు ఎవరైనా ఉన్నాడా మరి ఎందుకు కాపాడుకోలేకపోయారు అంతేది లెక్క ఆ సమయానికి ఏం కుదర మిగిలిన దగ్గర బతికే వెనకాల ఆశ్చర్యం అంత ప్రమాదంలో వాడు బతకడం ఆశ్చర్యం అది వాళ్ళకి ఆయుర్దాయం ఉంది ఏనికి లేదు పైగా తెలుసుండు చేసే పనులు నూట అరవై కిలోమీటర్ల స్పీడ్లో ఏంటి బెల్ట్ పెట్టుకోకపోవడం ఏమిటి నాకు డ్రైవింగ్ బాగా అనుభవం యమధర్మరాజుకి మన అందాన్ని మించిన అనుభవం ఉంది వాడుకున్న అనుభవం ఎవరికీ లేదు ఇక్కడ ఇవన్నీ పనిచేసే విషయానికి పైగా అంత జమీందారికి అంత నటుడికి డ్రైవర్ సమస్య ఏమిటండి ఎవరు ఎవడు రాడా ఆయన సరదా ఆ సరదా ప్రాణం తీసేసింది ఇవాళ హైదరాబాద్లో మాట ఏమి తెలుసా ఎవరన్నా డ్రైవర్ స్పీడ్గా పెడితే ఎక్కువ స్పీడ్ అంటలేదండి హరికృష్ణ స్పీడ్ అంటున్నారండి అదో జాతీయమైపోయింది అక్కడ హైదరాబాద్లో హరికృష్ణ స్పీడ్లో పెడుతున్న జాగ్రత్త ఉంటుంది అదో ఉదాహరణ అయిపోయింది పాపం అంటే హరికృష్ణ స్పీడ్ అంటే పోతామని హై స్పీడ్ అంటలేదండి హరికృష్ణ స్పీడ్ అంటున్నారండి డ్రైవర్లు అలా మాట్లాడుకుంటున్నారు చూశాను నేను ఇది ఒక జాతీయమైపోయింది అనుకున్నాను నేను ఎంత దురదృష్టకరమైన ఘట్టం కొడుకు అక్కడైనా ఈయన అక్కడైనా ఇంకొక కొడుకు అక్కడే గాయాలు అవ్వడమా ఈ విధి విలాసం చూస్తుంటే విచిత్రంగా లేదండి ఎవరి ఆశలు వాళ్ళకు ఉంటాయి కదా అని వాళ్ళ ఆశలన్నీ పోయాయి కదా అందుకని ప్రాణదక అంటే ఆ సమయంలో కూడా ఒకవేళ అలాగే ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నా సరే నామస్మరణ చేసి ఉంటే హరికృష్ణకు ఉత్తమ జన్మ ఖాయం అందులో సందేహమేం లేదండి అది ఆయన అంతరాత్మక తెలియాలి మనకి తెలియదు చేశాడని బాగుంటాడని అనుకుందాం మనమేనా గుర్తుపెట్టుకోవాల్సి అటువంటి ఉదాహరణ జరుగు చర్చించుకుని ఊరుకోవడం కాదు ఇక్కడ అలా అలాగే ఆ ప్రయాణంలో కూడా అదే అదే ధ్యానం చేయండి ఏ రైలు ఎక్కినా ఏ బస్సు ఎక్కిన ఎలా ఉన్నా సరే రైలు అందలేదు కారులో పెడుతున్నాం అందుతుందో అందదో అని అనుమానం ఉంది అందుతుందంటావా అందుతుందంటావా అని మాటి మాటికి గడియారం చూసి డ్రైవర్ని కొంచెం ఇబ్బంది పెట్టారని ఒక వాడు స్టీరింగ్ ఇది తిప్పుతాడు రైలు అందదు యమధర్మరాజు అందుతాడు డ్రైవర్కి తెలియదా ఎంత స్పీడ్లో వెళ్ళాలో నీ కంగారతో వాణి చంపేస్తున్నావు పట్టుకొని ఇక్కడ నేను నిశ్చయం ప్రయాణాల్లో ఉంటాను నాకు బోర్డు రైళ్లు అందన పరిస్థితులు చాలా వచ్చాయి ఇంటి దగ్గర బయలుదేరడాన్ని బట్టి హైదరాబాద్లో పెద్ద తినం ట్రాఫిక్ జామ్ దాన్ని బట్టి వస్తాయి నేను నిశ్చింతగా కూర్చుని నమస్శివాజా అనుకుంటా నాకు ఇంతవరకు జీవితంలో ఒక్క రైలు కూడా అందకుండా పోలేదు ఆలస్యమైన రైలు కూడా అంది నాకు ఆలస్యమైతే రైలు కూడా ఆలస్యం కారణం ఏంటంటే నేను మొహమాటం లేకుండా చదువుతున్నానమ్మా బడాయి కాదు నమశివాయ నమ శివాయ శివస్మరణ చెయ్యాలి శివస్మరణ చెయ్యాలి మన సంగతి ఆయన చూసుకుంటాడు మనం వచ్చేవరకు విమానం ఆ పెత్తాడు రైలు కాదు ఇక్కడ ఆ సమయంలో మనం ఏం చేస్తామంటే కంగారు పడిపోయి నాకు ఎప్పుడు అందదు ఏమంటో ఎప్పుడు ఇంత ఈయన చెప్తే వినలేదు అని సదుతూ ఇప్పుడు మొగుడు పడడం కొట్టేసుకుంటారు ఇక్కడ రైలు ఎక్కడ ఉంది ఇద్దరిలో ఎవడో భగవంతుడు స్మరించడం ఆశ్చర్యం నువ్వు కార్యక్రమ కూర్చున్నావు అంతే కూర్చోవ నిమిత్తం మాత్రం అంటే అంతే రైలు ఎక్కడ ఉంది స్టేషన్కి తీసుకెళ్ళా కారు డ్రైవర్ ఉన్నా నువ్వెందుకు కంగారు పడు వాడిని కంగారు ఈ లోపే అవన్న గుద్దేస్తాడు వాడు మీరు అలా కంగారు కష్టం సార్ అంటాడు డ్రైవర్లు కంగారు కష్టం ఎందుకంటే వాడు కొంచెం స్పీడ్ తెలుస్తున్నాడు కాస్త స్పీడ్గానే పెడతాడు వెళ్ళని వాళ్ళు అంత నిశ్చింతగా ధ్యానం చేస్తే ప్రాణం దాకా ప్రాణం కాపాడబడుతుంది ఈ స్మరణ కారణంగా గజేంద్రుడు అలా ప్రాణం పోతుంటే వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేశాడు కానీ ఇంకా చేయలేని పరిస్థితిలో లా ఒక్కింతయులేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులు తవులు దప్పెను మూర్ఛ వచ్చే తను ఉండశ్చన్ శ్రమం వయ్యడి నీవే తప్పని తప్పరం వెరుగ మన్నింపన్ గదే దీనుని రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక అనగా ఒక్క క్షణంలో దిగి రాలేదా అల వైకుంఠపురంబులో నగరిలో ఆ మూల సౌధంబుదాపల మందారవనంతరం మృదస వినోది ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహీ పాహీయన కుయ్యాలించి సవరంభి సిరికింజెప్పడు శంఖ ఈ సంధింపడు ఏ పరివారం జీరడు అభ్రగపతిన్ పన్నింపడు ఆకర్ణికాంతరథమిల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్ శ్రీకుచోపరి చలాంచలమైన వీడడు ప్రణావనోత్సాహియ కావాలంటే కాలమహిమా కాలమహిమా ఎలా జరగాలో అలా జరుగుతుంది మన ప్రయత్నం మనం చేద్దాం ఇది ఉండాల్సిన భావన ప్రాణదక ప్రాణక ఎందుకంటే ఆ ప్రాణమే ఆయన జ్యేష్ఠక అందరిలోకి సృష్టి మొత్తం మీద పెద్దవాడవరంటే దేవుడే ఆయన మించిన జ్యేష్ఠుడు ఇంకెవరూ లేరు ముందు పుట్టినవాడు అయినా నడిపిస్తున్నద్రేష్ట అంతకు మించిన శ్రేష్ఠుడు కూడా ఇంకెవరూ లేరు మన జీవితాల్లో దేవుడికి అంత ప్రాధాన్యం ఇవ్వాలి మనం ఆయనకి ఎంత దగ్గరైతే ఆయన మనకు అంత అవుతాడు ఒక విమానాశ్రయానికి వెడుతుంటే ఓ తాతగారిని మనవాడు అడిగాట చిన్న కోరాడు అనమాట తాత తాత అస్తమానోడు మాట మాటకి దేవుడు దేవుడు అంటాం ఆ దేవుడు ఎలా ఉంటాడు ఎంత ఉంటాడు అన్నట్ట ఈ తాతగారు అప్పుడు విమానాశ్రయానికి వెడుతున్నాడు కదా శంషాబాద్ బాగా దూరంలో ఉన్నాడు పైన విమానం ఎగురుతోంది దాన్ని చూపించాట అది చూసావురా అన్నట్ట అది ఉంది దేవుడు ఎలా ఉాడు అది అది ఎలా ఉందన్నట్ట చిన్నగా ఉంది అంతే ఉంటాడా దేవుడు దేవుడు అంటే అంతే ఉంటాడా అంత చిన్న అలాగే ఉండు కాంగారపడు దేవుడు చిన్నగా ఉంటాడు కదా నీకు అర్థమైంది కదా ఉండు అన్నాడు శంషాబాద్ వెళ్ళారు ఇద్దరు కలిసి అక్కడ విమానం ఎక్కుతున్నారు మనవన్ను తీసుకెడుతున్నాడు అప్పుడు దేవుడు ఎలా ఉన్నాడో చూపిస్తాను రా ఇప్పుడు అన్నట్టు ఎక్కడ అక్కడ ఆగి ఉన్న విమానం ఉంది దాన్ని చూపించేట ఇది దేవుడు రా అనట ఇది చాలా పెద్దగా ఉంది తాత దేవుడు చాలా పెద్దగా ఉన్నాడు మరి ఇందాక చిన్నగా ఉన్నాడు అన్నావు ఇప్పుడు పెద్దగా ఉన్నాడు అన్నావు తాత ఇంతకీ ఆ విమానం దేవుడా ఈ విమానం దేవుడా అనట రెండూ దేవుడేరా నువ్వు దూరంగా ఉండడం వల్ల దేవుడిని చిన్నగా కనపడ్డాడు నువ్వు దగ్గర అవ్వడం వల్ల పెద్దగా కనపడ్డాడు అంతే తేడా అన్నాడు మనం దగ్గరగా చూస్తే దేవుడు ఇది మన జీవితంలో చాలా పెద్దవాడు అవుతాడు జ్యేష్టక శ్రేష్టక మనం నిత్యం ఆయన గురించే చర్చించుకోవాలి పనికి మాలిన మాటలు మానేసి అప్పుడు ఆయన చాలా పెద్దవాడు అయిపోతాడు మన జీవితంలో ప్రధాన భాగం అయిపోతాడు ఇక దైవం మాటలు కాకుండా లౌకికమైన మాట్లాడన మాట్లాడితే ఆడము ఒక తేడా లేకుండా గోమె అనిపిస్తుంది ఉరికే అది అనిపిస్తుంది ఆ స్థితికి వెళ్ళాలి మనిషి ఎంతసేపు ఇదేనా ఆశమ్మ భోషమ్మ ఆత్మస్థుతి పరనంద ఆకాహ ఈ హీహి చచ్చిపోతున్నాయి అదవసరంతా ఎంత చర్చించినా మీరు ఏ సమస్య అయినా చర్చించండి అమ్మా మూలంలో కడితే కర్మ అండి అయిపోయింది ఇంకా కర్మ అన్న ఒక ఊరుకోరదా విద్య బాగుండేది వైద్యం బాగుండేది ఉద్యోగాలు బాగుండేది వ్యవసాయం బాగుండలేదు వ్యాపారం బాగుండేందుకంటే మనిషి మనస్సు బాగాలేదు అని చేసేది మనిషి అందుకని మొత్తం బాగుండదు దాని గురించి ఎక్కువ చర్చ కూడా అనవసరం మనం చేయాల్సిందంటే ఏదైనా చేసేద్దాం పోనీ చేయవలసింది ఏదో చేసి వదిలేసే విషయాన్ని